Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. కీర్తన 37:5. ప్రియులారా గమనించాలి, దీనికి ముందు వచనంలో యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలు తీర్చును. వెంటనే ఏముంది? నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా నీ నా కార్యాలు నెరవేర్చాలి, నిన్ను నన్ను సంతోషపెట్టాలి, నీ జీవితంలో ఉన్న ప్రతి బంధకాల నుంచి విడిపించాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. కానీ దానికి విశ్వాసం కావాలంటే నమ్మకత్వం కావాలి. నమ్మకమైన వానికి దేవుని మెండుగా ఉంటాయంట. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, మరి దేవుని మీద విశ్వాసం ఉంచుదాం, దేవుని నామాన్ని ఘనపరుస్తాం, దేవుని నామాన్ని మరి వేడుకుందాం, మనం సంపూర్ణంగా నమ్ముకుందాం, అద్భుతాలు మనం చూద్దాం. స్తోత్రం దేవా, నీవు ఆయన నమ్ముకుంటే ఆయన మీ కార్యాలు నెరవేరుస్తున్నాం. మేమంతా నిన్ను నమ్ముకొని ఉన్నాం, నీ మీద ఆధారపడ్డాం. మరి ఇక్కడ ఈ వాక్యం విన్న వారందరూ ఈ యొక్క వాగ్దానం ద్వారా బలపరచబడి నిన్ను స్తుతించుటకు ఈ వాగ్దానం స్వతంత్రించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.